TODAY Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
సర్వాయి పాపన్న గీత కార్మికుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం కరీంనగర్ పట్టణంలోని శుభమంగళ గార్డెన్లో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా వ్యవస్థాపక అధ్యక్షులు వీరగోని పెంటయ్య మాట్లాడుతూ కల్తీ కళ్ళు తాగి మృతి చెందిన కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ, వారి కుటుంబాలకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ, కల్తీ కళ్ళు నివారించడానికి కఠినమైన చర్యలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరారు. కళ్ళు అనేది నిజమైన ఆరోగ్యకరమైన పానీయం. అటువంటి దాన్ని కొంతమంది దుర్బుద్ధితో వివిధ రసాయనాలను కలిపినా కల్తీ కళ్ళు విక్రయించడం వల్ల ఇలాంటి సంఘటనలు జరగడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజమైన కళ్ళు గీసుకునే కార్మికుల పొట్టను కొడుతున్న వారిపై చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్రవ్యాప్తంగా 4000 సొసైటీలు 2900 టిపీటీఫ్ ఉన్నాయి. 2 లక్షల పైచిలుకు గీతా కార్మికులు నిత్యం నిజమైన కళ్ళు అందిస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. గుప్పెడు మంది హైదరాబాదులో ఒక ముఠాగా ఏర్పడి కళ్ళు కాంపౌండ్ ఏర్పాటు చేసి గీతా కార్మికుల నుంచి కళ్ళు సేకరించకుండా ఇష్టాను తీరుగా చేయడం వల్ల ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నటువంటి చర్యలు తీసుకోవాలన్నారు.
సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం నేడు కరీంనగర్ జిల్లా లోపల సమావేశమైంది. ముఖ్యంగా ఈ 3-4 రోజుల క్రితం కల్తీ కళ్ళు ద్వారా చనిపోయినటువంటి బాధితులకు మా సంఘం పక్షాన సానుభూతి, అలాగే వారి కుటుంబ సభ్యులకు మద్దతుగా ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి కోరుతూ, కల్తీ కళ్ళును నివారించడానికి ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజానికి కళ్ళు అనేది ఒక సహజమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పానీయం. అటువంటి దాన్ని కొంతమంది అత్యంత లాభాపేక్షలైనటువంటి వారు దాంట్లో క్లోరోహైడ్రేట్, అల్ఫాజోలం లాంటి విష రసాయనాలను కలిపి కళ్ళు కానీ కళ్ళును తయారు చేసి వాళ్ళు ఈ రకంగా మరణకాండకు పాల్పడుతున్న విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని వలన కళ్ళు గీతా వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్లకు వాళ్ళ వృత్తి మీదనే అపఖ్యాతి ఏర్పడుతున్నది. ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 4000 చిల్లర సొసైటీలు ఉన్నాయి, 2900 టీపీటీఎఫ్లు ఉన్నాయి. వీటి మీద 2 లక్షల మంది గీతా కార్మికులు ఆధారపడి జీవిస్తూ మరి కళ్ళు తీస్తూ మరి సహజమైనటువంటి కళ్ళును, స్వచ్ఛమైనటువంటి కళ్ళును మార్కెట్ చేసి బతుకుతున్నారు వాళ్ళు.
అటువంటి వాళ్ళ బతుకు మీద దెబ్బ కొట్టేదానికి గుప్పెడంత మంది హైదరాబాదులో కూర్చొని, వాస్తవానికి వాళ్ళకు ఒక రేషన్ ఉంటుంది. ఒక కళ్ళు కాంపౌండ్ ఏర్పాటు చేయాలంటే దానికి ఒక రేషన్ ఉంటుంది. ఫలానా చెట్ల నుంచి మీరు కళ్ళు తీసుకోవాలి, ఆ కళ్ళుని ఇక్కడ అమ్మాలి అని చెప్పి ఉంటుంది. కానీ తనిఖీ చేసేటువంటి అధికారులు ఎంత రేషన్ వస్తున్నది, ఎంత ఉత్పత్తి అవుతున్నది అనేది లెక్కలేదు వాళ్ళకు. చూడాల్సిన బాధ్యత వాళ్ళది. అట్లాగే ఎంత కళ్ళమ్ముతున్నారో చూడాల్సిన బాధ్యత వాళ్ళది. వాళ్ళు లంచాల మత్తులో మునిగిపోయి ఇది ఏది పరీక్షించకుండా వారి లెక్కలను కానీ వారి యొక్క కళ్ళు క్వాలిటీని కానీ పరిశీలించకుండా మరి లంచాలకు మరి చేసినటువంటి అధికార వర్గం యొక్క దురాశపరత్వం కారణంగా ఇవాళ చాలామంది మరి చనిపోవడం జరిగింది. అట్లాగే ఈ కళ్ళు కాంపౌండ్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా దురాశపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఈ కళ్ళు కాంపౌండ్లను మొత్తంగా బ్యాన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా గీతా కార్మికులు ఎవరైతే కళ్ళు చెట్టు ఎక్కుతున్నారో వాళ్ళకు మాత్రమే వాళ్ళకు సొసైటీస్ ఉంటాయి. ఆ సొసైటీ ద్వారా ఒక దుకాణం అమ్ముకోవడానికి దుకాణం ఉంటుంది. అలాగే టీఎఫ్టీ అని ఉంటుంది, ఆయన కూడా అమ్ముకోవడానికి అధికారం ఉంటుంది. ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు మాత్రమే అమ్ముకునే విధంగా ఉండాలి. హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ కల్తీ కాంపౌండ్ కానీ మిగతా ఎక్కడ జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి ఈ కళ్ళు కాంపౌండ్ అనేటువంటి సిస్టమ్ను మొత్తంగా రద్దు చేయాలని చెప్పి మా సంఘం పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం కూడా ఈ కల్తీ కళ్ళు వ్యవహారంలో పట్ల చాలా సీరియస్గా మరి స్పందించి దానికి బాధ్యులైనటువంటి అధికారులను, దానికి బాధ్యులైనటువంటి కళ్ళు కాంపౌండ్లను చట్ట ప్రకారంగా తీవ్రంగా శిక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మా సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వీరగోని పెంటయ్య, సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు. నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే, నా పేరు కోడూరు పరశురామ్ గౌడ్, సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మేము ముఖ్యంగా ఈ మీడియా సమావేశం పెట్టిన ఉద్దేశము, మొన్న జరిగిన సంఘటన కల్తీ కళ్ళు తాగడం వల్ల 8 మంది మరణించున్నారు. ఇప్పటికీ 10-15 మంది వరకు ఈ రోజు వరకు కూడా ఇంకా హాస్పిటల్లో కోలుకునే పరిస్థితుల్లో లేరు. ఆ కళ్ళు కాంపౌండ్లో జరిగిన కల్తీని ఖచ్చితంగా కూడా ప్రభుత్వం శిక్షించాలి అని చెప్పేసి మేము దాని మీద ఆ ఉద్దేశం మీద ఇవాళ మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఒక వైన్ షాప్ ఇస్తేనే మీకు ఇంత కోటా ఉంటుంది అని ఇస్తున్నది. అలాంటిది ఒక కళ్ళు కాంపౌండ్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంత కళ్ళు మీరు గీత కార్మికుల దగ్గర సేకరించాలి, మీకు ఇంత రేషియో ఉంటుందని చెప్పి చెప్తున్నది. కానీ ఈ రోజుకు మరి ఎక్కడ ఏ కళ్ళు కాంపౌండ్ వల్ల ఆ రేషియో ప్రకారం కళ్ళు తీసుకొచ్చి అమ్మిండ్రు? ఎక్కడైనా ఎక్సైజ్ అధికారులు చేసిండ్రా? అది ఖచ్చితంగా ఎక్సైజ్ అధికారులు దాని మీద చేయాల్సిన అవసరం ఉంది. ఈ కళ్ళు కాంపౌండ్ నడిపించే వ్యవస్థలో ఈ చుట్టు ప్రాంతాల్లో జిల్లాల్లో అక్కడిక్కడ ఇబ్బంది తక్కువ ఉన్నప్పటికీ హెడ్ క్వార్టర్ హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో ప్రాబ్లం ఎందుకు అవుతుందంటే దగ్గర చుట్టు ప్రాంతాల వల్ల రియల్ ఎస్టేట్ డెవలప్ అవడం వలన, ఇంకా అక్కడ చెట్లు లేకపోవడం వలన వాళ్ళు ఏ రకంగానో తెలియదు కానీ రైతుల నుంచి కళ్ళు మన గీత కార్మికుల నుంచి కళ్ళు సేకరించడం బంద్ చేసి కృత్రిమ కళ్ళు తయారు చేసి మాత్రమే ఇదంతా చేయడం వల్ల ప్రజల ఆరోగ్యం పాడవుతున్నది, మా కార్మికులకు కూడా నష్టం జరుగుతున్నది. ఎందుకంటే మా దగ్గర సేకరించాల్సిన కళ్ళు సేకరించకపోవడం వల్ల ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతున్నది. ఇది ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలి. ఎవరైతే చనిపోయినారో వాళ్ళకు 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా వాళ్ళు కళ్ళు కాంపౌండ్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అలానే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్న ఏవైతే ఉన్నాయో కళ్ళు కాంపౌండ్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అలానే ఉంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మాకు ఎక్స్గ్రేషియా విషయానికి వచ్చినట్టు మాకు చెట్టు మించెలు పడితే తక్షణ వృత్తి కింద ఒక 15,000 రూపాయలు, చనిపోతే 25,000 రూపాయలు బీసీ కార్పొరేషన్ మా గౌడ కార్పొరేషన్ ద్వారా మాకు తక్షణమే 7 రోజుల లోపల ఇవ్వాలనేది ఉండే. పోయిన సంవత్సరం 2024 మాకు సేఫ్టీ మోకులు ప్రదానం చేసిన రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు 7 కోట్ల రూపాయలు ఇదే రోజు అనౌన్స్ చేస్తున్నా అని చెప్పిండ్రు. ఇప్పుడు సంవత్సరకాలం గడిచింది, ఈ రోజు వరకు మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇప్పుడు అది కాస్త పెరిగి 12 కోట్లు చేరింది. ఎక్స్గ్రేషియా 12 కోట్లు పెండింగ్ అయింది. మా కార్మికులకు ఈ రోజు వరకు ఒక్క రూపాయి వచ్చిన చరిత్ర కూడా లేదు. దీని మీద కూడా ప్రభుత్వం తక్షణం స్పందించి చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు దీని మీద మాకు 2 లక్షల మంది గీత కార్మికులకు ఉపాధి ఉంది. ఒక దిక్కు గవర్నమెంట్ ల్యాబ్స్, నేషనలైజ్డ్ ల్యాబ్సే కళ్ళు ఒక దివ్య ఔషధము, దీని క్యాన్సర్ పనికి వస్తుంది. ఒక కళ్ళు ఒక పాలు కనుక టెస్ట్ చేసినట్టయితే 18 రకాల పోషకాలు మనము ఈ వాటి మించి కళ్ళులో పోషకాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ ల్యాబ్సే మన కలర్ క్లియర్ చేసింది, డిక్లేర్ చేసింది. అదంతా కూడా ప్రభుత్వం నోటీస్లో ఉన్నప్పటికీ కూడా మరి గీత కార్మికులు విశ్లేషిస్తుంది. టీసీఎస్ పద్ధతి ద్వారా ప్రతి గ్రామంలో వెళ్ళినట్టయితే, టీసీఎస్ పద్ధతి ద్వారా గ్రామంలో వెళితే ఏ గ్రామానికైనా ఒక కళ్ళు కాంపౌండ్ పెట్టుకోవడానికి లైసెన్స్ ఇస్తుంది. అక్కడ వెళ్ళినట్టయితే స్వచ్ఛమైన కళ్ళు దొరుకుతుంది. అక్కడ మిగిలిన కళ్ళు ఏదైతే ఉందో కళ్ళు కాంపౌండ్ అమ్ముకోవడానికి వాళ్ళకు రేషన్ ఇచ్చింది. అది అమ్ముకోకుండా వీళ్ళు తయారు చేసిన కృత్రిమంగా తయారు చేసి మా గీత కార్మికుల పొట్టుకొట్టుకుంటూ కల్తీ కళ్ళు తయారు చేసి అటు ప్రజలకు హాని నష్టం చేస్తున్నారు. దీని మీద ఎక్సైజ్ అధికారులు ఖచ్చితంగా స్పందించి, ఇంకొకటి ఏం జరుగుతున్నది అంటే ఎక్కడో ఒకటి అన్యాయం జరిగితే ఉన్న జిల్లాలన్నీ తిరిగి అన్ని కాంపౌండ్ల మీద మా గీత కార్మికులు స్వచ్ఛంగా కార్మికుల మీద కూడా వాళ్ళ రైడ్లు చేసి ఇబ్బంది పెడుతున్నారు. అది చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని కూడా మీరు పరిగణన తీసుకో, దాన్ని కూడా ప్రభుత్వం ఒకసారి పరిగణన తీసుకొని నిజంగా కార్మికులు ఎవరు, కృత్రిమ కళ్ళు తయారు చేస్తున్న వాళ్ళు ఎవరు, ఇది ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పటి వరకు 710 మంది చెట్టు మించెల్లి పడి గాయపడి permanent disable and temporary disable పొందిన వాళ్ళు ఇప్పటికీ 710 మంది ఉన్నారు. వాళ్ళు 12 కోట్ల రూపాయల పెండింగ్ ఎక్స్గ్రేషియా పెండింగ్ ఉంది. పోయిన సంవత్సరం 2014 జూలైలో లష్కర్గూడలో మన ముఖ్యమంత్రి గారు దీన్ని అనౌన్స్ చేసిండ్రు. అది ఈ రోజు వరకు మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. దాన్ని తక్షణం రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 400 కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా పూర్తి మృతి చెంది ఎక్స్గ్రేషియా రాకుండా, ఇవేమో దెబ్బలు దాకి ఉన్న వాళ్ళవి ఈ పేమెంట్, చనిపోయిన వాళ్ళ పైసలు రాకుండా ఇదేమో తక్షణ మృతి అనేది ఇన్ని పైసలు, మిగతా వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఇంకో 400 మంది ఉన్నారు, వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా ఇంకా దానికి రూపం లేదు. అది కూడా కంపల్సరీగా రిలీజ్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని మా సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా దీని మీద కావాలి. అలాగే మా గౌడ బిడ్డల మీద గౌడబిడ్డల మీద ఎక్కడైనా కానీ ఎక్సైజ్ అధికారులు నిజమైన గౌడబిడ్డలు గుర్తించి శాంపిల్ టెస్ట్ చేసుకొని ఆ ల్యాబ్ పంపించి తీసుకోమని చెప్పండి. కానీ కళ్ళు కాంపౌండ్ జరిగింది కదా, ఇది అంతా జరుగుతుందని చెప్పి మా మీద మా కళ్ళు బిడ్డ మా గీత కార్మికుల మీద ఎప్పుడు అన్యాయం జరగద్దు. అలాగే రేపు 18 తారీఖు వచ్చే నెల 18 తారీఖు పాపన్న జయంతి ఉంది. ఈ పాపన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా చేస్తుంది. దాని తర్వాత ఇంకొక విన్నపం ఏంటి అంటే, దీన్ని ప్రతి మండలంలో ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ ప్రతి గ్రామ గ్రామానికి ఉన్న మా గీత కార్మికులందరినీ పిలుచుకొని మండల హెడ్ క్వార్టర్లో ప్రతి వాళ్ళకు ఫోన్ చేసి పిలుచుకొని మా వాళ్ళందరినీ గౌరవంగా సంస్థలకు గౌరవం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. జిల్లా స్థాయిలో అయితే అధికారులు కలెక్టర్ గారు వాళ్ళు చేస్తున్నారు, కానీ మండల స్థాయిలో పూర్తి స్థాయిలో అధికారుల దగ్గర మాకు చేరట్లేదు. దాన్ని కూడా చేర్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. Thank you. Koduru Parashuram Goud, Sarvai Papanna Geetha కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.